హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే అక్టోబర్ 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లక్షలాది మంది పెన్షన్దారులు ఎప్పుడు ఎదురు చూసే శుభవార్త ఇది. ముఖ్యంగా ఇటీవల దివ్యాంగుల పెన్షన్లకు సంబంధించి నెలకొన్న ఉత్కంఠపై తాజా సమాచారం వెలువడింది. గత నెలలో ప్రభుత్వం నిర్వహించిన వైకల్య నిర్ధారణ పరీక్షలు, అంటే సదరం క్యాంపులు అనేక మంది లబ్ధిదారులను ఆందోళనకు గురిచేశాయి. ఈ పరీక్షల్లో భాగంగా వైకల్య శాతం 40% కంటే తక్కువగా ఉన్నవారికి నోటీసులు కూడా జారీ అయ్యాయి. అయితే సెప్టెంబర్ నెలలో మాత్రం ఆ నోటీసులతో సంబంధం లేకుండా అందరికీ పెన్షన్ మొత్తాలు అందాయి. అయితే ఇప్పుడు అక్టోబర్ నెల సమీపిస్తుండడంతో నోటీసులు అందుకున్న వారికి పెన్షన్ వస్తుందా రాదా అనే సందేహంపై ఒక కీలకమైన అప్డేట్ అయితే అందింది. ఇక దివ్యాంగుల పింఛన్లలో అనర్హులను తొలగించే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ వైకల్య నిర్ధారణ శిబిరాలను నిర్వహించిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా పరీక్షలు జరిపి వైకల్యం తక్కువగా ఉందని తేలిన వారికి నోటీసులు ఇచ్చారు. దీంతో దివ్యాంగుల నుంచి పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం కావడంతో పాటు చాలామంది లబ్ధిదారులు అప్పీల్ చేసుకున్నారు. ఈ క్రమంలో అప్పీల్ చేసుకున్న వారికి రీఅసెస్మెంట్ అయ్యేంత వరకు పెన్షన్ కొనసాగించాలనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చినట్లు సమాచారం. ఇది దివ్యాంగ పెన్షన్ లబ్ధిదారులకు నిజంగా పెద్ద ఊరట. అయితే గత నెలలో నోటీసులు అందుకున్న దాదాపు 90% మందికి పైగా అప్పీల్ చేసుకోవడంతో సెప్టెంబర్ నెల పెన్షన్ సక్రమంగా అందింది. ఇకపోతే వైకల్య శాతం 40 కంటే తక్కువగా ఉండి వృద్ధులు లేదా వితంతువుల కేటగిరీలోకి వచ్చే వారికి వారి కేటగిరీకి అనుగుణంగా మార్చి పెన్షన్ ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మార్పులన్నీ ప్రస్తుతం ప్రక్రియలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో నోటీసులు అందుకున్న లబ్ధిదారులకు అక్టోబర్ నెల పెన్షన్ విషయంపై ఆసక్తి పెరిగింది. ఇక తాజా సమాచారం ప్రకారం పెన్షన్ రద్దు లేదా పెన్షన్ రకం మార్పు లేదా పెన్షన్ కొనసాగింపు నోటీసులు అందుకున్న వారికి తదుపరి సదరం అసెస్మెంట్ తేదీలు ఖరారు అయ్యేంత వరకు పెన్షన్ కొనసాగించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. అంటే ఎవరైతే సెప్టెంబర్ నెలలో పెన్షన్ అందుకున్నారో వారందరికీ కూడా యథావిధిగా అక్టోబర్ నెల పెన్షన్ కూడా అందనుంది. ఈ నిర్ణయం లక్షలాది మంది పెన్షన్దారుల ఆర్థిక భరోసాకు దారితీస్తుంది. కాకపోతే ఈ కీలక అప్డేట్పై ప్రభుత్వం తరపున అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. నిరుపేదలకు, వృద్ధులకు, దివ్యాంగులకు అత్యంత ముఖ్యమైన ఈ పెన్షన్ పథకం కొనసాగింపుపై పూర్తి క్లారిటీ కోసం లబ్ధిదారులు ఎదురుచూస్తున్నారు.